Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త. ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను సాయి దత్తానంద మంత్రతంత్ర యంత్రశాస్త్ర రుద్రాక్ష మూలిక వాస్తు నవరత్న ఈ శాస్త్రాలలో ఈ మంత్రశాస్త్రం లోపల ఉన్నదా లేదా అని అన్వేషణ చేసిన ఎన్నో సంవత్సరాల నుంచి నా అన్వేషణ కొనసాగిస్తూ మీది ఈ ఏదైతే నా అన్వేషణలో సక్సెస్ అవుతాయో వాటినే 10 మందికి నేను నివృత్తి చేయడానికి ఉపయోగిస్తున్నాను. అయితే మంత్రశాస్త్రం ఉందా లేదా అనే దాని మీద నేను చేస్తే 100% మంత్రశాస్త్రం ఉంది. వాస్తు ఉందా అనేది దాని మీద నేను రీసెర్చ్ చేసినా వాస్తు ఉంది. వీటన్నిటి మీద నా రీసెర్చ్ ఏదైతే ఉందో రిజల్ట్ వచ్చినాయి. నేను 10 మందికి నివృత్తి గురించి నివారణోపాయనాలు తెలియజేస్తున్నా. గత 42 సంవత్సరాల నుంచి విద్య చేస్తున్నాను నేను. మరి స్వామి ఎక్కడ పోయి 42 సంవత్సరాల నుంచి మనకు కనబడతలేడని మీరు అనుకోవచ్చు. నేను ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసేది డిఫెన్స్లో కూడా మిలిటరీలో, అది చేసుకుంటూ గుప్తంగా ఇక్కడ నేను ఈ యొక్క మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తు, జ్యోతిష్య, నవరత్నాల గురించి అన్వేషణ చేసుకుంటూ ఎంతోమందికి నేను నివృత్తి చేసుకుంటూ గుప్తంగా 10 మందికి నేను చేస్తున్నా, వాళ్ళు పోయి 10 మందికి తెలియజేయడం లేదు. ఆ విధంగా నేను గుప్త రూపంలో ఉండి 10 మందికి సేవ చేసిన. ఇప్పుడు ఆ భగవంతుని దయ వల్ల ఈ మీడియా ద్వారా, ఈ యూట్యూబ్ ద్వారా మీ అందరికి పరిచయం అవుతున్నాను. అయితే నేను <clears throat> కొత్తగా కాదు నాకు శాస్త్రం, ఎన్నో నేను మంత్ర యంత్ర ద్రష్టుణ్ణి, మంత్రం చూసినోడిని, యంత్రం చూసినోడిని. మంత్రం ద్వారా 10 మందికి బాగా అయితే చూసిన వాడిని మంత్రద్రష్టుడు, యంత్రద్రష్టులు అని ఉంటారు. యంత్రం ద్వారా బాగా అయినోడు యంత్రద్రష్టుడు. అయితే ఆ యంత్రం చూసినట్టు, ఆ యంత్ర ప్రయోగం చూసినట్టు. మంత్రాల ద్వారా నేను 10 మందికి చేస్తుంటే ఆ మంత్రం పనిచేసిందంటే మంత్రద్రష్టులు, అంటే మంత్రాన్ని చూసినోడు. ఈ మంత్ర యంత్ర ద్రష్టులలో నేను కూడా ఒకరిని, కొన్ని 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 కోట్ల మందులలో కొందరే ఉంటారు. అయితే ఇవన్నీ చెప్తే నమ్మరు. ఆ దత్తాత్రేయుడు నాకు 3 సార్లు దర్శనమైండు, వేరే రూపంలో అవుతాడు. దేవుళ్ళు 3 తలకాయలు పెట్టుకొని త్రిశూలం పట్టుకొని వచ్చి నిలబడడు. ఏదో ఒక రూపంలో బుచ్చగాని లాగానో లేకుంటే ఓ పిల్లోని లాగానో ఏదో రూపంలో దర్శనం అయితే ఆ విధంగా నాకు అక్కడ కురువపురం అని ఉంది, అక్కడ యజ్ఞం చేస్తుంటే పిల్లోని లాగా వచ్చిండు. వచ్చి అంకులకు బొట్టు పెట్టంటే నేను యజ్ఞమైన పెడతా, నాకు అక్కడ పల్లకి సేవలు అవి ఇవి ఉంటాయి గుడిలో, నేను వెళ్ళాలి. నీకెందుకు ఉంటుంది బాబు పల్లకి సేవ అని అంటే నీకు తెలియలే అని అంత దూరం పోయి మాయమైపోయాడు. అలాంటి గుప్తంగా భగవంతుడు మనకున్నాడు. ఇంకా దత్తాత్రేయుడు ఆయన ఇంకా అవతారం వేరే అవతారం ఎత్తలేదు, గుప్త రూపంలో మన భూలోకంలోనే ఉన్నాడు. అయితే ఇప్పుడు కురువపురం కానీ, గాణగాపూర్ కానీ, పిఠాపురం కానీ, మాణిక్ ప్రభు మాణిక్ నగర్ కానీ, ఇవన్నీ ఏదైతుందో అక్కడ గుప్త రూపంలో దత్తాత్రేయుడు తిరుగుతూనే ఉంటాడు. మధ్యాహ్నానికి భిక్షకు వస్తాడు. ఎక్కడ? గాణగాపూర్. ఇక్కడ కురువపురంలో ఆయన ధ్యానం చేసుకోవడానికి, అంటే సంధ్య వార్చుకోవడానికి వస్తాడు ఆ కృష్ణానది దగ్గరికి. అయితే ఏ రూపంలో వస్తుండనేది తెలియదు ఎవరికి. కాబట్టి నాకు ఆ విధంగా ఎన్నో నిదర్శనాలు అయినాయి. బాబా షిరిడి సాయిబాబా కూడా నాకు ఒకసారి వచ్చి ఇట్లా బొట్టు పెట్టి అంత దూరం పోయిండు. ఎవరు ఎవరు నువ్వు అంటే నువ్వైతే ఇట్లా ఇట్లా అని ఇషారా చేసి ఇట్లా పెట్టేసిండు, అంత దూరం పోయి మాయమైపోయిండు.
పరిగెత్తిన అసలు ఎవరైనా ఇట్లా వచ్చి చేసిండని నన్ను దూరం పోయేసరికి కథం. లేదా ఉన్న వాళ్ళని అడిగిన ఇట్లా ఎక్ బుడ్డ అయితే ఇద్దరు కోయి है इसमें गया क्या అంటే హే అది ఎప్పటి నుంచే బంద్, కబ్ సే బంద్ है, कौन है उसमें कोई भी नहीं रहता. అట్లా వాళ్ళు దత్తాత్రేయ అవతారాలు ఏవైతున్నాయో ఈ భూమి మీద సంచరిస్తూనే ఉన్నారు ఇప్పటికీ. అయితే ఈ నాస్తికులు ఏదైతుందో ఇవన్నీ నమ్మరు. వాని జీవితాన్నే వాడు నమ్మడు, వాని శరీరాన్నే వాడు నమ్మడు. అని కాలబెట్టిన తర్వాత వాని బూడిద అయినాక వాని ఆత్మ నమ్ముతుంది. అప్పుడు వాని ఆత్మ ఇది ఉంది అనేది నమ్ముతాడు, దైవం ఉంది అనేది వానికి అప్పుడు గుర్తుకొస్తుంది. ఏది? ఆత్మకు. వాడి శరీరంతో ఉన్నంతసేపు మొండిగానే ఉంటాడు. వాడు మొండివాడే యువతలను కూడా పిడదారి పట్టేయడానికి కొన్ని పుస్తకాలు చదివి నాలెడ్జ్ చేసి ఆ పద్యాలు, పాటలు, శ్లోకాలు చదువుకుంటా విమర్శించడానికి ప్రయత్నం చేస్తాడు. దాని గురించే వాడు పుస్తకాలు చదువుతాడు. వాడు జ్ఞానం గురించి చదవడు విమర్శించడానికి. అయితే నేను నా ఉద్దేశం ఏంటంటే ఈ విద్యలు అంతరించకుండా మన ప్రపంచం మీద ఒక 1000 మందినైనా శిష్యులను తయారు చేయాలనేది నా సంకల్పం. ఇప్పుడు నాలాగా యంత్రము, మంత్రము, రుద్రాక్ష, వాస్తు, నవరత్న, మూలిక, హస్త సాముద్రిక, వాస్తు, ఫేస్ రీడింగు, వీటన్నిటిని నేర్పాలి అనే ఉద్దేశంతో నేను ఒక గ్రంథం రాసిన. ఈ గ్రంథం ఏంటంటే ఇది కనీసం 25 సంవత్సరాలు స్ట్రగుల్ చేసి రాసిన ఈ గ్రంథాన్ని. అయితే ఈ గ్రంథం ఏంటంటే దీని లోపల ఈ సకల శాస్త్ర గ్రంథం ఇది. దీన్ని ఈ సకల శాస్త్ర గ్రంథం ఏంటంటే దీని లోపల మంత్రము, యంత్రము, రుద్రాక్ష, మూలిక, వాస్తు, హస్త సాముద్రిక, నవరత్నాల గురించి ప్రతి ఒక్క సబ్జెక్టు ఉంది దీంట్లో. అయితే నేను ఎవరికైనా కానీ ఈ మంత్రోపదేశం చేస్తే ఈ గ్రంథం ఫ్రీగా ఇచ్చేస్తాం. అయితే ఈ మంత్రోపదేశానికి 11,000 రూపాయలు ఖర్చు అయితే దేని గురించి అవుతుంది అంటే 11,000, ఈ గ్రంథము 5,000 ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఈ మంత్ర దండం ఒకటి ఇస్తాం, మంత్రదండం. వాళ్ళు కంప్లీట్గా ఏంటంటే వాళ్ళు ఇక రెమెడీ, వాళ్ళు మా గురువుగా మారవచ్చు, వాళ్ళు కంప్లీట్ వాళ్ళు ఇది చేసుకోవచ్చు, ఏంది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆ విధంగా నేను కంప్లీట్ ఇస్తా. ఇది మంత్రదండం. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు పూజ చేసుకుంటప్పుడు చేసేటప్పుడు ఇది గురుమాల. ఈ గురుమాల అనేది ఇది చాలా కాస్ట్లీ ఉంటుంది. ఇది పుష్పరాగానికి సంబంధించిన స్టోను. అయితే దీనికి పుష్పరాగం కంటే ఎక్కువ ఉంటుంది వాల్యూ దీన్ని. అటువంటి స్టోన్ మాల చూస్తే ప్లాస్టిక్ అనిపిస్తుంది, కానీ అంత పవర్ఫుల్ స్టోన్ ఇది. ఈ గురుమాల ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఈ తిలకం, రాజవశీకరణ తిలకము, విభూతి ఇవి కూడా ఇస్తాం. అయితే వీళ్ళకు జపం చేసుకోవాలి కదా, మరి జపంకు నేనేం చేస్తా అంటే జపం చేసుకోవడానికి ఈ తామర గింజలతో చేసుకున్న మాలిస్తా. వాడు కూడా మరి సాధకుడు కూడా ధనం లేక గరీబత్వంగా ఉండి 10 మందిని సేవ చేయాలంటే చేయలేడు. అందుకని తామర గింజల మాలతోటి లక్ష్మికి ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి ఆకర్షయామి, ఇది మంత్రం. ఈ మంత్రంతో జపం చేసుకున్నాడు అనుకో, వానికి డబ్బుకి ఎప్పటికీ లోటు ఉండదు. ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి ఆకర్షయామి, ఇది మంత్రం. ఈ మంత్రం చేసుకుంటూ దీనికి జపం చేసుకోవాలి. ఇది కూడా ఉచితంగా ఇస్తాం, ఓకేనా? అదే ప్యాకేజీలో. నెక్స్ట్ వచ్చేసి వాడు ఈ బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ తీసేస్తుంటాడు సాధకుడు. తీసేసినప్పుడు ఒక్కోసారి వాళ్ళకు కూడా ఆ బ్లాక్ మ్యాజిక్ ఏదైతుందో నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది ఒక్కోసారి. ఇచ్చినప్పుడు వాడు అడ్డం పడవచ్చు. అందుకని ఏం చేస్తా, ఇది రక్ష కవచంగా ఈ తాయితీ ఇస్తాం. దీంట్లో 20 యంత్రాలు ఉంటాయి, మూలికలు ఉంటాయి, మళ్ళా తెల్ల గురిగింజలు ఉంటాయి, నవరత్నాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఈ దీని లోపల. ఇది కూడా ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇది నీళ్లు చూసేది, మళ్ళీ నిధులు కూడా చూపిస్తుంది. దీనికి ఒక సాధన ఉంటుంది, అది నేర్పిస్తాం. అయితే ఇప్పుడు నీళ్ళు ఇటు సైడ్ ఉన్నాయి మాకు. ఇక చూడండి, తిప్పుతున్నా నేను, చూడండి, ఇది అటే చూపిస్తుంది. నేనేం తిప్పుతలే, నీకు ఒకసారి తిప్పి వదిలిపెట్టినా చూడండి, ఇగో ఆపేసిన. ఇది నీళ్ళు అటే చూపిస్తుంది. దీన్ని డోలకం అంటారు, అటు చూపిస్తుంది చూడండి, నీళ్ళు అట్టున్నాయి అన్నమాట. నేనేం ఊపుతలేను. అయితే ఈ డోలకం కూడా ఇస్తా. వాళ్ళు బోరింగ్ ఎక్కడ పడుతుంది, నీళ్ళు ఎక్కడ పడుతుంది అనేది కూడా చూపించవచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది దిక్చూచి, ఇది వృత్తలేఖిని అంటారు, దీన్ని దిక్చూచి అంటారు. అయితే ఈ మీటర్ ఏదైతుందో ఇప్పుడు వాస్తు పోతాడు, వాస్తు పోయి వాళ్ళని తూర్పు ఎక్కడ ఉంది, పడమ ఎక్కడ ఉంది అని అడిగితే గలీజ్గా ఉంటుంది ఒక గురువు అయినప్పుడు. అందుకని ఈ మీటర్ పెడితే ఇది ఓన్లీ ఉత్తరం చూపిస్తుంది, ఇది ఉత్తరమే చూపిస్తుంది. దీని పేరే వృత్తలేఖిని అంటారు, ఇది కంపాక్స్ అంటారు ఇంగ్లీష్లో. ఇది కూడా ఉచితంగా ఇస్తాం. అయితే దీన్ని ఏంటంటే ఇది పట్టుకొని పోతాడు, పోయి నార్త్ చూపిస్తుంది. ఇది నార్త్ దిశను సెట్ చేసుకొని మిగతా దిశలన్నీ వాళ్ళకు చూసుకొని వాస్తు చెప్పగలుగుతాడు. ఇది కూడా ఇస్తాం, ఓకేనా? ఈ మంత్రోపదేశం గురించి ఇవన్నీ అవసరం. మంత్రోపదేశం ఇచ్చిన తర్వాత వాళ్ళకు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇవన్నీ అవసరం. ఇది భుజపత్రి, యంత్రాలు రాయడానికి ఈ భుజపత్రి కూడా ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి తాయితలు, కొన్ని తాయితలు ఇస్తా, వాడు ప్రాక్టీస్ చేసుకునేంత వరకు తాయితలు కూడా ఇస్తా కొన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇవి తెల్ల గురిగింజలు, తెల్ల గురిగింజలు, ఈ తెల్ల గురిగింజలు కూడా ఇస్తా. మళ్ళీ వచ్చేసి చెట్ల పొడి అందులో వేసేది కూడా ఇస్తా. చెట్ల పొడి దీని లోపల వేసేది కూడా ఇస్తా, చెట్ల పొడి. అయితే ఇప్పుడు ఈ చెట్ల పొడి ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన మంత్రదండం అదే ట్రైల్ ఉన్నది.
ఆ చెట్ల పొడి కూడా దాని లోపల ఏది తాయిత లోపల వేయాలి. ఈ చెట్ల పొడి కూడా ఇస్తాను నేను, అయితేనా? అయితే ఇది చెట్ల పొడి. ఇది ఏంటంటే ఇది మూలికలు 250 రకాల మూలికలు ఉంటాయి. ఇది తాయితలో వేయాలి. రాజహంస, రాజహంస, రామబాణము ఇవన్నీ ఉంటాయి దీని లోపల. 250 రకాల మూలికల పొడి ఇది కూడా ఇస్తా. అయితే ఈ విధంగా ప్రాక్టీస్ చేసి ఇది తెల్ల గురిందలు, ఓకేనా? ఇవి నెక్స్ట్ వచ్చేసి మంత్రోపదేశానికి 5 బీజాక్షర మంత్రాలు అయ్యి మంత్రాలు ఇస్తాం. ఇవి ఐదు ఉంటాయి దీని లోపల. ఈ తాటా గ్రంథం ఉంటుంది. ఇది ఈ తాటా గ్రంథము కూడా ఇస్తాం. దీని లోపల గణపతి మంత్రం ఉంటుంది, దత్తాత్రేయుని మంత్రం ఉంటుంది, మళ్ళీ వచ్చేసి అమ్మవారికి శాంభవి మంత్రం ఉంటుంది. దీని లోపల మళ్ళీ వచ్చేసి ఇలా దుష్టగ్రహ నివారణ బాలగ్రహ మంత్రం ఉంటుంది, నరసింహస్వామి మంత్రం ఉంటుంది. దీంట్లో 5 మంత్రాలు ఇవి నేను ఉపదేశం ఇస్తాను. అయితే ఇప్పుడు దీని లోపల ఏంది గణపతి మంత్రం. ఓం గ్లం గం గ్లం గ్లీం గం గణేశాయ వరవరద సర్వజనమే వశమానేస్వ. ఈ మంత్రం ఒకటి రానోళ్ళు నేర్చుకోండి. ఇది దత్తాత్రేయుని మంత్రం. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త. ఇది దత్తాత్రేయుని మంత్రం. నెక్స్ట్ వచ్చేసి ఓం క్రీం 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 ఓం శాంభవి సర్వజనమే వశమానేస్వ. ఇది అమ్మవారి శాంభవి మంత్రం. అయితే నెక్స్ట్ వచ్చేసి ఓం లం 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 ఓం లం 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 దుష్టగ్రహ బాలగ్రహ వానావతి చేతబడి నివారణయామి. ఇది బాలగ్రహ నివారణకు చేతబడి నివారణకు మంత్రం. ఇవన్నీ ఉపదేశిస్తాం. నెక్స్ట్ వచ్చేసి జ్వాల నరసింహస్వామి మంత్రం. ఓం చక్ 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 ఓం చక్ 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 జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఇది లక్ష్మీ నరసింహాయ స్వామి మంత్రం. ఈ మంత్రాలన్నీ ఉపదేశిస్తా. మళ్ళీ వాళ్ళకు వితిన్ 1 మంత్లో వాళ్ళు ప్రాక్టీస్ స్టార్ట్ చేసుకోవచ్చు, 10 మందికి సేవ చేయొచ్చు. నెలకు ఒకసారి మాత్రం రావాలి, క్లాస్ తీసుకోవాలి, పోవాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి రండి, వచ్చి నాతో సంప్రదించండి, సంప్రదించి ఉపదేశం తీసుకోండి. ఏం లేదు, ఇవన్నిటి కలిపి 11,000 ఉంటుంది. వచ్చి ఉపదేశం తీసుకోండి, 10 మందికి సేవ చేయండి. 10 మందికి సేవ నీకు మేవ, వాళ్ళకు పబ్లిక్కు సేవ నీకు మేవ, రెండు విధాలు ఉంటుంది. నీకు కూడా ఏం లోటు ఉండదు. నా దగ్గర ఇప్పుడు <clears throat> లేబర్గా పార పని చేసుకుంటోళ్ళు, ఆటోలు నడిపేటోళ్ళు, కూలి పని చేసుకుంటోళ్ళు కూడా ఉపదేశం చేసుకొని అలా హాయిగా 10 మందికి సేవ చేస్తుర్రు. వాళ్ళు కూడా డబ్బుతోటి హాయిగా గురువులై కూర్చున్నారు. వాళ్ళని చూసి నేను ఎంతో సంతోషపడతాను. నేను అల్ప సంతోషిని. నా పక్కకు నిలబడి గురుగారు ఫోటో దిగిపోతాం, మేము పెట్టుకున్నాం అక్కడ అంటే నాకు అదే సంతోషం. జై గురుదత్త.